హాయ్ ఫ్రెండ్స్, గుడ్ మార్నింగ్ అండి అందరికీ. బాగున్నారా? నేను కూడా బాగున్నాను. క్షేమంగా సజీవ లెక్కలో ఉన్నాం కాబట్టి మేము ముందుకు వచ్చే అవకాశాన్ని, ధన్యతను ప్రభు అయిన యేసయ్య నాకు ఇచ్చాడు. ఈ దినం మరి క్షేమంగా మనమందరం ఉన్నందుకు ప్రభునామాన్ని నేను నా తరఫు నుంచి అయితే నేను ఘనపరుస్తున్నాను. ముందుగా ఛానల్ చూసే వాళ్ళందరికీ shalom అండి. ప్రభు సమాధానము ఈ దినమంతా కలుగజేయును గాక మనందరికీ. ఈరోజు జన్మించిన బిడ్డలకు ఆయుష్ను, ఆరోగ్యాన్ని ప్రభు దయచేయాలని మనం మనస్ఫూర్తిగా కోరుకుందాము. సబ్స్క్రైబ్ అయిన వాళ్ళందరూ కోరుకుంటున్నారని భావిస్తున్నాను. వీడియో చూసే వాళ్ళందరినీ కూడా ప్రభు ప్రేరేపించలాగున ప్రభు కార్యం చేయునుగాక. వాగ్దానం చదువుతాను ఈరోజు. నీతి ఫలించినట్లు మీరు విత్తనము వేయుడి, నీతి ఫలించినట్టు మీరు విత్తనము వేయుడి. ఇది ప్రభువు నాకు అనుగ్రహించిన వాగ్దానం, మరి నా కోసము సిద్ధపరిచిన వాగ్దానం అని నేను అనుకుంటున్నాను. మరి మీరు కూడా మీకోసం సిద్ధపరిచిన వాగ్దానాన్ని వెతకండి. క్రైస్తవులైన బిడ్డలకు గుర్తు చేస్తున్నాను. ఇంకా ప్రభువుకు కృతజ్ఞత తెలుపకుండా ఉదయకాలం నుంచి ఉన్న బిడ్డలు ఎవరైనా ఉన్నట్లయితే కృతజ్ఞత తెలుపగలరు అని గుర్తు చేస్తున్నాను. మరి ఈరోజు బర్త్డే సెలబ్రేషన్ చేసుకుంటున్న ప్రతి కుటుంబాలకు కూడా బ్లెస్సింగ్స్ యేసయ్య ద్వారా దయచేయబడాలి అని అనుకునే వాళ్ళు ఆమేనని చెప్పండి. వీడియో చూసి వాళ్ళందరూ కూడా మీ బ్లెస్సింగ్స్ని అందచేయండి. ఈరోజు ఫంక్షన్స్, ఇంకా నూతనమైన కొనుగోళ్ళు, నూతనమైన అమ్మకములు చేయుచున్న వారికి అందరికీ ఆశీర్వాదకరంగా ఈ దినము ఉండాలి అని కోరుకుందాము. మనమైతే ఇది ఏదైనా మనకు పని రానప్పుడు దాన్ని ప్రాక్టీస్ చేయడము, చేయకుండా దాన్ని రాదు అని చెప్పడము సరికాదు కదా ఫ్రెండ్స్. దాని గురించి మనం ఈరోజు ప్రార్థన టాపిక్లో, ప్రేయర్ టాపిక్లో పెడదాము. ప్రార్థన భారం ఉన్న వాళ్ళందరూ లేవనెత్తబడుదురుగాక యేసునామంలో. ప్రార్థన భారంతో వీడియో చూస్తున్న వాళ్ళందరూ ఏ ప్రార్థన చేయాలి అని వీడియో చూస్తున్న వాళ్ళందరినీ కూడా ప్రభు దర్శించునుగాక. ఈరోజు మనం ఏదైనా పని రాదు అని కా అనడం కాదు, దానిని చేయడానికి ప్రయత్నం చేయాలి కదా ఫ్రెండ్స్. అలా ప్రయత్నం చేయని వాళ్ళు చిన్నలైనా పెద్దలైనా చాలామంది ఉన్నారు కాబట్టి రాదు అనడాన్ని మనము రాకపోయినా పర్వాలేదు, కానీ దాన్ని ప్రయత్నించి దాన్ని ఎక్స్పీరియన్స్ చేసి చూడడము మన బాధ్యత. ప్రభువు మనకు రక్తం చిందించినాడు, అది నిజమే, కానీ మన కోసం రక్తం చిందించాడు. కానీ మనం స్వర్గమా నరకమా పరలోకమా అనేది మన చేతిలో ఉన్నది కాబట్టి ఇది కూడా మనకు పని రాదు అని చెప్పడం కంటే దాన్ని ప్రయత్నం చేసి, ఇది ప్రయత్నించినా రావట్లేదు.